హాయ్ అండి, ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే పదహారవ తేదీన సంకష్టహర చతుర్థి ముహూర్తం ఇప్పుడు చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో సంకష్టహర చతుర్థి ముహూర్తం తేదీ పదహారు మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. చతుర్థి తిథి ప్రారంభం పదహారు మే ఉదయం నాలుగు గంటల రెండు నిమిషాలకు మొదలవుతుందండి. తెల్లవారుజామున నాలుగు గంటల రెండు నిమిషాల నుండి కూడా చతుర్థి తిథి ప్రారంభమైపోతుంది పదహారవ తేదీ. చతుర్థి తిథి ముగింపు పదిహేడు మే ఉదయం ఐదు గంటల పదమూడు నిమిషాలకు ముగింపు అయిపోతుందండి. అంటే తిథి ముగుస్తుంది ఆ రోజు పదిహేడవ తేదీన. అంటే మనం పదహారవ తేదీన ఈ సంకష్టహర చతుర్థి జరుపుకోవాలి. అలాగే చంద్రోదయ సమయం పదహారు మే రాత్రి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు చంద్రోదయ సమయం ఉందండి. అయితే సంకష్టహర చతుర్థి పేరు అంటే నామం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏకదంత సంకష్టి చతుర్థి అంటే మనం నూట ఎనిమిది మంత్రాలు చదివినప్పుడు ఆ అష్టోత్తరం చదువుతాము. అలాగే ఈ ఈ ఏకదంత సంకష్ట చతుర్థి నామం పేరండి, పేరంటాము దీన్ని. మనం ఈ మంత్రంతో మనమైతే పూజ చేసుకోవాలి. ఈరోజు భక్తులు ఉపవాసం పాటించి రాత్రి చంద్రోదయానికి తర్వాత చంద్రునికి అర్ఘ్యం ఇచ్చి వ్రతాన్ని పూర్తి చేస్తారు. పూజా సమయంలో గణేశునికి మోదకాలు, అలాగే ఉండ్రాళ్ళు, పులిహార, దద్దోజనం సమర్పించి నైవేద్యాన్ని ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని జపించడం శుభప్రదం. అయితే స్థానాన్ని బట్టి కూడా చంద్రోదయ సమయం ప్రాంతాన్ని బట్టి మారుతుందండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున గణేశుని ఆశీస్సులు పొందాలంటే మనం ఏం చేయాలి, పూజా విధానం మరొకసారి చూద్దామండి. పూజకి కావాల్సిన సామాగ్రి గణేశుని విగ్రహం లేదా ఫోటో, అలాగే పూలు, బిల్వదళాలు, మోదకాలు, కొబ్బరి, అరటిపండ్లు, అలాగే పంచామృతం, పులిహోర, దద్దోజనం నైవేద్యంకి, అలాగే అగరబత్తీలు, దీపం, నైవేద్యం, అక్షింతలు, పసుపు, కుంకుమ, చందనం, ఫలాలు, పూలు, అలాగే కలశం, కర్పూరం, ధూపదీపాలు. అయితే మనం పూజకు శుద్ధి చేసుకొని ఉపవాసంతో మనమైతే ఈ పూజను చేసుకోవాలండి. సాయంకాలం కూడా ఈ పూజ ఉంటుంది. చంద్రోదయ సమయానికి ముందు పూజా స్థలం అంతా కూడా సిద్ధం చేసుకోవాలి.
గణపతిని ఆవాహన చేసి ఓం గం గణపతి నమః అనే మంత్రంతో పూజ మొదలుపెట్టాలి. పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. అలాగే అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలతో అష్టోత్తరం పఠి పఠించాలి. ఆ నామ ప్రతి నామానికి కూడా పుష్పార్చన చేయాలండి. అలాగే నైవేద్యం సమర్పించాలి. ముఖ్యంగా మోదకాలు మనకి నైవేద్యంకి సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించి అర్ఘ్యం సమర్పించాలి. అలాగే గణేష స్తోత్రాలు చదవాలి. చంద్రోదయ సమయంలో చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఓం సోమాయ నమః అనే మంత్రంతో అర్ఘ్యం దానం చేయాలి. పూజ ముగింపు ముందు వ్రతఫలాన్ని గణపతికి అర్పించాలి. అలాగే సంకటములన్నీ తొలగించవలెను అని ప్రార్థించాలి. ప్రార్థించిన తర్వాత గణేష అథర్వశీర్షం లేదా సంకటనాశన గణేష స్తోత్రం చదవాలండి. అలాగే బాలలు మరియు కుటుంబ సమేతంగా పూజ చేయడం ఉత్తమం. సంకష్ట చతుర్థి పూజ చేస్తే సంకటాలను తొలగించే గణపతి అనుగ్రహం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.